Thing is, so ఈరోజు ఒక సార్ నాకు ఒక కొటేషన్ పెట్టారు. ఏం చేస్తావో తెలియదు, కానీ నీ యొక్క వారసత్వ పేదరికం నీతోటే ఎండ్ కావాలి. ఏం చేస్తావో తెలియదు, నీ వారసత్వ పేదరికం నీతోనే. అంటే నాకు చెప్పిందా? నాకు అది చెప్పింది కాదు. You are the one who should break the chain of poverty of your family. మీ తాత పేదోడు, మీ తాత వాళ్ళ తాత పేదోడు, తాత వాళ్ళ కొడుకైన నాన్న పేదోడు, మనం పేదోళ్ళు, మన నెక్స్ట్ జనరేషన్ పేదోళ్ళు. ఇది వినడానికి మాత్రమే మంచిగా ఉంటుంది. పేదరికం అనేటువంటి వర్డ్ వినడానికి మాత్రమే మంచిగా ఉంటుంది, కానీ భరించడానికి కాదు. So you should be the one who break the chains of poverty of your family. ఓకేనా? ప్రతి ఫ్యామిలీ యొక్క తలరాత మార్చేది ఒక రిస్క్ టేకర్ తోటి, ఒక అన్కాంప్రమైజ్డ్ నేచర్ ఉన్నటువంటి పర్సన్ తోటి. So you should.